గారికి, స్థానికులు భూపేందర్ గారికి, అలాగే ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అలాగే మా మున్సిపల్ సిబ్బంది, ఇక్కడ టీం లీడ్ చేస్తున్న విజయ్ గారికి, మిగతా మా మున్సిపల్ సిబ్బందికి, అలాగే అన్నిటికంటే ముఖ్యంగా ఈ ఇరవై ఐదో వార్డు నుంచి ఈ సభకు విచ్చేసిన నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరు నుంచి నాలుగు పథకాలను అమలు చేయబోతున్న విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఈ పథకాల వివరాలు మన వార్డు ప్రజలందరికీ కూడా తెలియజేసి వారి అభిప్రాయాలు తీసుకోవడానికి ఈ వార్డు సభ అనేది ఏర్పాటు చేసుకున్నాం. మనం మన వార్డులో నివసిస్తున్న అర్హులైన అందరూ లబ్ధిదారులకు కూడా ఈ పథకాల కింద సాయం అందించాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ నాలుగు పథకాలను అయితే మనం తెలుసుకున్నట్లయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు.
అన్నకు వీళ్ళు బ్లాక్ షర్ట్ బ్లాక్ షర్ట్ రాడు.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి మన పట్టణ ప్రాంతం కాబట్టి మన పట్టణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలు ఎవరు లేరు.
రాకేష్.
జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో ఇంతకుముందు మనకు మున్సిపాలిటీలో కూలీలు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి మనము ఇది చెప్పుకున్నాము. ఇది దీన్ని కూడా మనకు ప్రభుత్వం ఈ ఈ అందరి నుంచి వచ్చిన రిక్వెస్ట్లను కూడా పరిగణలోకి తీసుకొని అతి త్వరలో పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ కథ ఈ పథకాన్ని అమలు చేయబోతుందని చెప్పేసి అనుకుంటున్నాము. అలాగే రైతు భరోసా, రైతు భరోసా కింద గతంలో గతంలో రైతు బంధు పేరు మీద మనకు పదివేల రూపాయలు ఇచ్చేది ఎకరానికి. ఇప్పుడు ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు చేసేసి వ్యవసాయ యోగ్యమైన భూములన్నిటికీ కూడా ఈ రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తుంది. వ్యవసాయ యోగ్యానికి అంటే సాగుకు పనికిరాని భూములకు ఇది వర్తించదు. కాబట్టి మన వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా రైతు భరోసా కింద వచ్చే ఈ పట్టుబడి సాయాన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ఇక మన పట్టణ ప్రాంతంలో ముఖ్యమైన పథకాలను మనం చూసుకున్నట్టయితే కొత్త రేషన్ కార్డులు, ఇంతకుముందు మనము నవంబర్ నెలలో సామాజిక ఆర్థిక సర్వే అనేది చేశాము. అక్కడ ఆ వివరాలు అంతకులేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ఏర్పాటు చేస్తున్నాము. గత వారం రోజుల కింద మా మున్సిపల్ సిబ్బంది వెరిఫికేషన్ కోసం మీ దగ్గరకు వచ్చే ఉంటారు. మన వార్డులో వచ్చేసి యాభై ఎనిమిది మందికి కొత్త రేషన్ కార్డుల కోసం మనము మేము ఎంక్వైరీ కూడా చేశాము. ఆ జాబితాను కూడా ఇప్పుడు మేము మీకు చదివి వినిపిస్తాము. అలాగే మీరు గతంలో మీ సేవ కేంద్రాల ద్వారా ఆల్రెడీ మీకు కుటుంబ మీ అందరికీ కూడా రేషన్ కార్డు ఉంది. పెళ్లి కావడం వల్ల, పిల్లలు పుట్టడం వల్ల కుటుంబ సభ్యుల నమోదు కోసం మీరు చేసుకుని ఉంటారు. అలా ప్రతి ఒక్కరికి కూడా చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ కుటుంబ సభ్యుల నమోదు అనేది జరిగింది. అది అది ఇప్పుడు ఆ లిస్టు కూడా మన దగ్గర ఉంది. దానికోసం కూడా మన దగ్గర మన దగ్గర లిస్ట్ ఉంది. దీంట్లో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు అందరూ ఎలిజిబుల్గా ఉన్న రేషన్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళే నమోదు చేసుకున్నారు కాబట్టి మీరు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా రమేష్
అరే రమేష్ ఇంకో కుర్చీ లేరా.
మైక్ రావట్లేదు. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇందులో ఎలిజిబిలిటీ అనేది ఉంది. మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఆ విషయంలో. ఇది ఇంకా కాకుండా ఈ రెండు లిస్టులలో ఎవరైనా పేర్లు మీ చిరునామా సరిగా ఇస్తే మాకు అది నమోదు చేయడానికి, వచ్చి వెరిఫికేషన్ చేయడానికి ఈజీ అవుతుంది. అది ఒక రిక్వెస్ట్ మా దగ్గర నుంచి ఉంది. ఆ రిక్వెస్ట్ ప్రకారం మీరు అందరూ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము మిమ్మల్ని కోరుతున్నాము. అయితే ఈ ఈ పథకంలో ముఖ్యంగా నలభై ఏళ్ళ లోపు ఉన్న వితంతువులు, అంటే భర్త చనిపోయిన వాళ్లకు, పారిశుద్ధ కార్మికులు, అంగవైకల్యం ఉన్న వాళ్ళను, భూమి లేని నిరుపేదల్ని, అలాగే ట్రాన్స్జెండర్లను ఒక ప్రత్యేకమైన వర్గంగా కేటాయించాము. ఈ పథకాల అమల్లో వీళ్ళను ఒక ప్రాధాన్యత వర్గంగా కేటాయించి వీళ్ళకి కేటాయిస్తాం మేము. ఇప్పుడు మా దగ్గర రెండు జాబితాలు అనేది ఉంది. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చే సర్వేలలో మీకు ఇంటి స్థలం ఉన్న వాళ్ళది ఒక జాబితా, ఇంటి స్థలం లేకుండా ఉన్న వాళ్ళు ఇందాక చెప్పుకున్నట్టు ఇక్కడ కాకుండా మా మున్సిపల్ కేంద్రంలో, ప్రజాపాలన సేవా కేంద్రంలో కూడా దీన్ని పెట్టుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది ఒక నిరంతరమైన ప్రక్రియ. మీరు ఈ రోజుతో మీరు ఈ రోజు డీటెయిల్స్ ఇస్తే మేము వార్డు సభలు అయిపోయిన తర్వాత ఆన్లైన్ చేసేసి ఎంబట్టే వెరిఫికేషన్ చేసేసి వాళ్ళని కూడా కొత్తగా అర్హులైన అందరికీ కూడా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళ కోసం కూడా మేము వివరాలు తీసుకెళ్ళి లబ్ధి అసలైన లబ్ధిదారు ప్రభుత్వం ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలన్నీ కూడా సద్వినియోగం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ ఇప్పుడు.
ఈరోజు మనము వార్డ్ ఇరవై ఐదులో వార్డ్ గ్రామ సభని నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షులు కౌన్సిలర్ మహేందర్ గారు, అదే రకంగా మన కమిషనర్ గారు రాజు గారు, సిబ్బంది, నాతో పాటు విచ్చేసిన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు సాయిబాబా గారు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చిందో ఇచ్చిన విధంగా గ్యారెంటీలన్నీ కూడా ఒకటి ఒకటి ఇచ్చుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు రెండు కార్యక్రమాలు సంబంధించి సభ పెట్టుకొని ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళ దగ్గర నుండి అప్లికేషన్స్ తీసుకొని అవన్నీ కూడా సర్వే చేసి ఇచ్చే విధంగా సిబ్బంది అందరూ కూడా పనిచేస్తున్నారు. మీకు ఈ వార్డు విషయానికి వస్తే రేషన్ కార్డులు యాభై ఎనిమిది రేషన్ కార్డులు ఆల్రెడీ సర్వే చేసి మీ యొక్క వార్డులో యాభై ఎనిమిది రేషన్ కార్డులు ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంకెవరు లేరా అంటే ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకుంటారు మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరైతే రాని వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు ఇక్కడ లేని పక్షంలో కూడా రేపు ఎల్లుండి మీకు ఎప్పుడైనా సరే వెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో అప్లికేషన్ చేసుకోండి. రేషన్ కార్డ్ అనేది నిరంతర ప్రక్రియ.
మీకందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మా అందరిదని చెప్పి తెలియజేస్తూ, అట్లనే ఇందిరమ్మ ఇండ్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఇవ్వడానికి సిద్ధమైంది. ఇందులో నిర్ణయించుకోవడం జరిగింది. అందులో నలుగురికి మాత్రమే ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి. ఇప్పుడున్న పథకం ఎట్లా అంటే, ఎవరికైతే జాగా ఉందో, ఇల్లు లేదో, లేకపోతే పాత పురాణ ఇల్లు ఉందో, శిథిలావస్థలు ఉందో, అట్లాంటి వారికి మనం మొదటి దఫాగా ఇచ్చారు. అందులో పట్టణానికి విషయానికి వస్తే సుమారు వెయ్యి పన్నెండు వందల ఇండ్లు మనకు. ఇంకా జాగలేని వాళ్ళు నూట పద్నాలుగు మంది ఉన్నారు. ఈ నూట పద్నాలుగు మందికి కూడా దగ్గరలో ఎక్కడ జాగా ఉందో చూసి దాని తర్వాత మీకు ప్లాట్లుగా చేసి ఇచ్చే కార్యక్రమం కూడా ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు కూడా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని చెప్పి తెలియజేస్తూ, ఎవరు కూడా ఆందోళన చెందద్దు. ఏదున్నా సరే అధికారులకు చెప్పండి, లేకపోతే మీ యొక్క నాయకులకు చెప్పండి. మీ వార్డు అభివృద్ధి అనేది తప్పకుండా జరుగుతుంది. నిధులు కూడా సుమారు డెబ్బై ఎనభై లక్షల నిధులు రోడ్లకు కానీ, డ్రైనేజీకి కానీ, పక్కన వెంకటేశ్వర స్వామి గుడికి కూడా ఒక ఐదు లక్షలు ఆల్రెడీ శాంక్షన్ కూడా చేపియడం జరిగింది. తొందరలోనే రెండు మూడు రోజుల్లో ఆ పని కూడా ఏమేమి కావాలనో, గుడిలో ఏదన్నా అభివృద్ధి కావాలనో దానికి సంబంధించి కూడా మీకు కాంట్రాక్టర్ని పంపించి అభివృద్ధి కూడా చేస్తాం. ఏదున్నా కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, మీ పక్షాన ఉంటారు. మీకు ఏ సమస్య ఉన్నా తప్పకుండా తీర్చే విధంగా మేమందరం కూడా పనిచేస్తాం. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరన్నా ఏదైనా కింద పడియో లేకపోతే ప్రైవేట్ దవాఖానలకు పోతే మీకు అక్కడ బిల్స్ వస్తాయి, లక్ష కానీ డెబ్బై వేలు కానీ ఏ బిల్లు వచ్చినా కానీ మన ఇల్లు ఉంటుంది. మన ఇంట్లో మీరు ఆ బిల్స్ ఇచ్చేస్తే మీకు సీఎంఆర్ఎఫ్ కింద ఒక ముప్పై నలభై శాతం ముఖ్యమంత్రి ద్వారా మళ్ళీ మీకు ఒక నాలుగైదు నెలల చెక్ వస్తుంది. అంతేకాకుండా ఇంకెవరన్నా పెద్ద పెద్ద బీమార్లతో ఎవరన్నా ఉంటే కూడా చెప్పండి, నిమ్స్ దవాఖాన్లో మీకు బెడ్ ఇప్పించి దానికి సంబంధించిన ముఖ్యమంత్రి ద్వారా ఒక యాభై శాతం అరవై శాతం వరకు మీకు దానికి సంబంధించిన డబ్బు కూడా ఇప్పించే విధంగా చేపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం మనది ఉంది, మీరు ఏ సమస్య ఉన్నా చెప్పండి, మేము ఎనీ టైం మీకు అందుబాటులో ఉంటాం. ఏదున్నా కానీ మీ పక్షాన పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభ్యులకి, వార్డు సభ్యులకి, నాయకులకి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. గ్రా వార్డుకు సంబంధించి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ సుమారు ఒక కోటి రూపాయల వరకు నేను నిధులు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అవన్నీ కూడా ఎంతెంత అవుతుంది అనేది కూడా అక్కడ పెట్టడం జరిగింది. తొందరలోనే అవి కూడా శాంక్షన్స్ వస్తే మీకు ఒక రెండు రోజు రెండు నెలల్లో మొత్తం రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ కూడా చేపిస్తామని చెప్పి హామీ ఇస్తున్నా. ధన్యవాదాలు.
నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా, నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో, పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా, చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, పొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా.